Hi my dear YouTube family, welcome to our channel Anshu's vlogs. నేను మాట్లాడుతున్నాను మీ సాయి లక్ష్మి. సో ఇవాళ టాపిక్ ఏంటి అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే, తెలంగాణలోనే రెండో అతిపెద్ద జాతర పెద్దగట్టు లింగన్న స్వామి జాతర అండి. సో నేను అక్కడ ఇంకా జాతర స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవ్వక ముందు అక్కడ ఏమేం గేమ్స్ పెట్టారు అండ్ అక్కడ ఎలా ఉంది, ఆ ఏరియా అంతా ఎలా రెడీ చేశారని చెప్పేసి ముందుగానే మీకు నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను.
నేను మీకు ఆల్రెడీ ముందు వీడియోస్
వీడియోస్లోనే చెప్పాను కదండి, మేము సూర్యాపేటలో ఉంటాము అని చెప్పేసి. అండ్ మాకు ఇది just seven to seven kilometres కూడా ఉండదు, five kilometres, mostly five kilometres ఉంటుంది మా ఇంటికి అండ్ ఇక్కడ ఉన్న జాతరకి. సో అందుకే ఒకసారి ముందు ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు ఒకసారి చూపించుద్దామని చెప్పి. సో ఇక్కడ ఏమేమి గేమ్స్ పెట్టారు అండ్ ఎలా డెకరేట్ చేశారు అండ్ ఎన్ని షాప్స్ పడ్డాయో నేను మీకు లాస్ట్లో చెప్తాను. బట్ దానికంటే ముందు ఈ జాతర యొక్క గొప్పతనం అండ్ ఇది ఎలా స్టార్ట్ అయింది అని చెప్పి నాకు తెలిసినంత వరకు నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. తెలంగాణలోని అతిపెద్ద రెండో జాతర పెద్దగట్టు లింగన్న జాతర. పేరుకే ఇది గొల్లగట్టు జాతర, కానీ ఇది యావత్ భారతీయ బహుజన జాతర. సూర్యాపేటకు కూతవేటు దూరంలో ఉండే దురాజ్పల్లి పెద్దగట్టు జాతరకి దశాబ్దాల చరిత్ర ఉంది. వంద ఏళ్ల కింద తన జాతి ఉనికిని, తమ వారి పశు సంపదని క్రూరముగాల నుండి, ఇతర తెగల నుండి నిత్యం పోరాడుతూ కాపాడిన ధీరుని వీరత్వ చిహ్నమే ఈ జాతర. అలాంటి ఒక వీరుడు ఈయన మీద ఎన్నో మౌఖికమైన కథలు, కథనాలు, కథాగానాలు వంద ఏండ్లుగా జనం నాల్కల పైన నేటికి మొదలవుతూనే ఉన్నాయి. సో వీరుల ధీరత్వాన్ని ఈ కార్యక్రమంలో ఇది కాస్త ఆధ్యాత్మిక ధోరణిగా మారింది. సో ఈ భూమి పైన ఆ తర్వాతి తరాలకి ఈయన ఎప్పుడూ గుర్తుండిపోతూనే ఉంటాడు. సో మన రాష్ట్రంలో సమ్మక్క సారక్కల జాతర తరువాత ఇదే జాతర అండి. మన రాష్ట్రంలో సమ్మక్క సారలమ్మ వంటి మహా జాతరలు ఈ కోవకు చెందినవే. అచ్చం అదే కోవలోకి వచ్చే చరిత్రాత్మక నేపథ్యం గొల్లగట్టు లింగన్న స్వామి జాతర. సో ఈ జాతరని మనము గొల్లగట్టు జాతర కూడా అంటామన్నమాట. సో ఇలా ఓలింగా హోలింగా అంటూ జనం గుండెలు చేసే శబ్దాలతో ఐదు రోజుల పాటు సాగుతుంది ఈ జాతర. యాదవుల కుల ప్రధాన దేవుళ్ళలో ప్రాముఖ్యత కలిగిన ఒకటిగా వర్ధిల్లుతున్నప్పటికీ పెద్దగట్టు జాతర చుట్టూ చుట్టుపక్కల ఐదారు రాష్ట్రాల నుంచి వచ్చే బహుజన భక్తులతో కిక్కిరిసిపోతుంది. సో జాతరకు పదిహేను రోజుల ముందు సాగే దిష్టి పూజ అనంతరమే జాతరకు ముమ్మరంగా ఏర్పాట్లు సాగుతుండడము ఆచారపు పరిపాటి. తెలంగాణ రెండో అతిపెద్ద జాతరగా జనం నానుడిలో ఉండిపోయిన ఈ జాతర క్రమంగా అంతరిస్తూ తన జాతర సొగబులను, అస్తిత్వాన్ని కోల్పోతున్నట్లుగానే కనిపిస్తుంది. ఇందుకు సామాజిక, రాజకీయ, ఆర్థిక పరమైన ఎన్నో బలమైన కారణాలు కనిపిస్తున్నాయి. సో పట్ భారతీయ ఉత్పత్తి కులాల్లో గొల్లలు ఒకరు. మానవ సమాజానికి పశుపోషణ మొదలు వ్యవసాయ రంగానికి తోడ్పడుతూ పాలు, పెరుగు, ఉన్ని, మాంసపు ఉత్పత్తులు వీరి వృత్తిలో భాగం. పైగా సామాజిక, సాంస్కృతిక, జానపద కళారూపాల పరంగా ఎంతో చరిత్రను కలిగి ఉన్నటువంటి కులాల్లో ఒకటి. ఇలాంటి అస్తిత్వాన్ని సొంతం చేసుకున్న యాదవ కుల ఆశ్రిత సమూహాలకు తమ యుగ పురుషులను కీర్తించుకోవడం, పూజించుకునే నేపథ్యంలో క్రమంగా తమ పట్టును కోల్పోతున్న. సో ప్రతి ఏటా ఐదు రోజుల పాటు సాగే ఈ జాతరకు లక్షలాది మంది భక్తులు వచ్చిపోతుంటారు. ప్రతి రెండు రెండు సంవత్సరాలకోసారి వచ్చే ఈ జాతర యూజువల్గా ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలోనే జరుగుతుందండి. అండ్ ఈ జాతరకి fifteen to twenty lakhs fifteen to twenty lakhs people వస్తారు. సో అంతమంది జనాలు వస్తారు ఈ జాతరకి. సో అందుకనే ఇక్కడ చాలా గేమ్స్ అండ్ బొమ్మలు, షాప్స్ చాలా ఉంటాయండి. ఇక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఎన్ని మొక్కులైనా తీరుతాయని చెప్పేసి జనాల నమ్మకం అండి. ఈ పండగకి మోస్ట్లీ మోస్ట్లీ అన్ని స్కూళ్ళకి one day one day or two days అనేది సెలవులు ఇస్తారు. బట్ ఈసారి అయితే వన్ డే ఇచ్చారు. ఆల్రెడీ స్టా సండే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా దాంతోపాటు మండే కూడా స్కూళ్ళకి సెలవులు ఇచ్చేసారు. సో స్కూల్లోకి జాతరకి స్కూళ్ళకి సెలవులు ఇచ్చిర్రు అని అంటేనే మనం అర్థం చేసుకోవాలి ఈ పండగ యొక్క గొప్పతనం ఏంటి అండ్ ఈ జాతర ఎంత పెద్ద జాతర అనేది. శ్రీ లింగమంతుల స్వామి, గంగమ్మ, ఆకుమంచమ్మ, ఎలమంచమ్మ, చౌడలమ్మలతో ఉన్న దేవరపెట్టెతో పాటు బియ్యం, పాలు, పెరుగు, నెయ్యి, కుంకుమ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, గుగ్గిలం, మైశాచి, తల్లి పిల్ల గొర్రెను ఊరేగింపుగా పెద్దగట్టుకు తీసుకొస్తారంట. యూజువల్గా గ్రామం నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దగట్టుకి అర్ధరాత్రి వందలాది మంది భక్తులు ఓలింగా అనే నామస్మరణతో తరలి రావడంలో గొల్లగొట్ట గొల్లగట్టు జాతర అనేది అసలు దద్దరిల్లిపోతుందండి ఇక్కడ. అలాగే డప్పు బేరీల శబ్దంతో, గజ్జెల లాగుల సవ్వడితో పడమర వైపు ఉన్న మెట్లపై నుంచి గట్టు వైపుకి దేవర పెట్టెను చేర్చి ఆలయం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తారంట. సో లాస్ట్ టైం జాతర టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిందండి. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా. సో టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది ఈ జాతర అనేది. సో ఈ జాతర ప్రారంభ ప్రథమ ఘట్టంగా దిష్టి కార్యక్రమం ఉంటుంది. సో పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ ప్రకారం ఈ కార్యక్రమాన్ని జాతర నిర్వహించే పది రోజులు పదిహేను రోజుల ముందుగా, అనగా అలా పదిహేను రోజుల ముందుగానే స్టార్ట్ చేస్తారంట ఇదనేది. సో ఇలా స్టార్ట్ చేసినప్పుడు వీరి వద్ద ఉన్న సంస్కృతి నిదర్శనమైన తాళప్రత తాళపత్రాలు, వీరణాలు, తాళాలు, గజ్జలు, ప్రాచీన సాంప్రదాయ గుడారాలు, పటాలు, దేవరపెట్టెలు మొదలైన దేవతల వస్తు సముదాయం చీకటాయిపాలెం నుంచి జాతర జరిగే ప్రదేశం వరకు మహాయాత్ర జరుగుతుందంట.
సో యాదవ పూజారులైన తెరచీరల బైకాని వారిచే దేవరపెట్టెను పూజలు నిర్వహించి చీకటాయిపాలెం నుంచి బయలుదేరి దంతాలపల్లి, మద్రాల, నూతనకల్, నిమ్మ నెమ్మికల్లు కూడా కూడా వరకు చేరి సాయంత్రం ఫోర్ నుండి సూర్యాపేట నగర వీధులలో ఊరేగింపుగా సాగుతూ భక్తజనంతో శ్రీలింగమంతుల జాతర దగ్గరే కేసారం వరకు కొనసాగుతుందంట. సో చూసారు కదండి ఎంత పెద్ద జాతర ఇది. సో నాకు తెలిసినంత వరకు చెప్పానండి. అంటే మా మా ఇంటి దగ్గర ఉన్న ఆంటీ వాళ్ళని కనుక్కొని కొన్ని నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. బట్ ఈ వీడియోలో అయితే నేనేమైనా రాంగ్ చెప్పినా లేకపోతే ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ దాన్ని తప్పుగా అనుకోకండి. ఇఫ్ ఒకవేళ మిస్టేక్ అయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి. సో ఇప్పుడు ఇంకా షాప్స్ విషయానికి వచ్చేద్దాం. చూసారు కదా అసలు ఎన్ని షాప్సో ఎన్ని షాప్సో. ఇంకా స్టార్ట్ చేయకముందే అసలు చూడండి జనాలు. మోస్ట్లీ మేమైతే సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి వెళ్ళామండి. నాకు డే అంతా కుదరలేదు. మా హస్బెండ్ని రమ్మంటే కూడా తను వర్క్ టెన్షన్లో ఉండి తను రాలేదు. బట్ ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే అయితే జాతర స్టార్ట్ అవుతుంది, ఇంకా జనాలు ఎక్కువ ఉంటారు అని చెప్పేసి ఇంకా మేము టూ డేస్ ముందే వెళ్ళాము. సో చూసారు కదా అసలు ఎన్ని షాప్స్ పెట్టారో. నేను ఈ వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ లైవ్లో జాతర స్టార్ట్ అయ్యాక కూడా ఎలా ఉంటుంది అండ్ పూజ ఎలా చేస్తారు అదేంటి అని చెప్పేసి నేను మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బట్ నాకు మెయిన్లీ వెళ్ళాలంటే నిజంగా చాలా భయం వేస్తుంది అండ్ పోవాలని కూడా ఉందండి. ఎందుకంటే నాకు త్రీ ఇయర్స్ ఓల్డ్ చిన్న బేబీ ఉందని చెప్పాను కదా. సో తను అసలు ఉంటుందా ఉండదా కూడా తెలీదు. లాస్ట్ టైం వెళ్ళాము, బట్ అప్పటికి తను ఫీడింగ్ కాబట్టి ఎత్తుకుంటే నార్మల్గా ఉండిపోతుంది. బట్ ఇప్పుడు మాత్రం కొంచెం పెద్ద పిల్ల నడుస్తుంది కాబట్టి చూసిందల్లా కావాలంటది, అటు ఉరుకుతా ఇటు ఉరుకుతా అంటది. బట్ ఆ జనాలలో కొట్టుకోవడం తిట్టుకోవడం లాంటివి ఉంటాయని చెప్పేసి నాకు కొంచెం భయంగా ఉంది వెళ్ళాలంటే. సో ఇంకా మోస్ట్లీ అయితే ఫస్ట్ డే వెళ్ళామండి మేము, సెకండ్ ఆర్ థర్డ్ డేలోనే వెళ్తాము. ఇక్కడ హాలిడే ఇచ్చారు పాపకి, బట్ మేమైతే ఫస్ట్ అండ్ సెకండ్ డేలో అయితే పక్కా వెళ్ళము. ఎందుకంటే పాపతో చాలా కష్టము, జనాలు చాలామంది వస్తారు. ఇంకొకవేళ వెళ్ళినా కూడా మేము నైట్ టైమ్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, డేలో అయితే అసలు కుదరదు. ఇంకా ఎండలు అసలు ఎండాకాలం స్టార్టే అవ్వలేదు, ఎండలు మాత్రం ఘోరంగా కొడుతున్నాయండి అసలు. ఈ ఎండలో పాపను తీసుకొని వెళ్ళడం అంటే అసలు అది సాధ్యమయ్యే పనే కాదు. అందుకే మేము ఇంకా నైట్ టైంలోనే వెళ్తాము. అండ్ వెళ్ళిన తర్వాత నేను ప్రతి ఒక్క వీడియో అండ్ ప్రతి ఒక్క గేమ్ అండ్ ప్రతి ఒక్క బొమ్మ అన్ని వీడియో తీసి నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ three giant wheels, one two three పెద్ద జాయింట్ వీల్ కూడా పెట్టారు. బట్ నాకైతే జాయింట్ వీల్ ఎక్కడం అంటే నా చిన్నప్పటి నుంచి నేను అసలు ఎప్పుడూ ఎక్కలేదు. నాకు అది ఎక్కాలన్నా కూడా చాలా భయం అసలు. వామ్మో అసలు ఎట్లా ఎక్కుతారో ఏమో తెలియదు. ఎంతసేపటికి నేను ఏం ఆలోచిస్తా అంటే అది ఎక్కితే అక్కడ నుంచి కింద పడితే పరిస్థితి ఏంటి అనే ఆలోచన తప్ప ఎక్కాలన్న డేర్ అయితే నేను ఎప్పుడూ చేయలేదండి. బిఫోర్ మ్యారేజ్ చేయలేదు అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడు చేస్తా అన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే నాకు ఇంకా పాప ఉంది కాబట్టి అసలు చేసే సమస్య లేదు. అండ్ ఇక్కడ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. నేనైతే ఆ పూల్ని అసలు ఇంతకుముందు అయితే చూడలేదు, బట్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది ఇక్కడ.
యాక్చువల్గా టెంపుల్ దాటిన తర్వాత అసలు లాస్ట్ టైం షాప్సే లేవండి. ఇప్పుడైతే టెంపుల్ దాటిన తర్వాత కూడా చాలా షాప్స్ పెట్టారు. అండ్ ఈ టెంపుల్కి వెళ్ళడానికి మూడు దారులు ఉంటాయంట. మూడు దారులు ఉంటాయంట గట్టెక్కడానికి. సో మూడు రకాల స్టెప్స్ చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. సో ఇదండి ఇంకా పెద్దగట్టు జాతర ముచ్చట్లు. సో మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel అండి, Anshu's vlogs. And me support నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నేను ఆశిస్తున్నానండి. అండ్ నేను ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి అండ్ నాలో ఇంకా నేను మాట్లాడే వర్డ్స్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ తప్పుగా అనుకోకండి. ఇఫ్ ఒకవేళ కరెక్ట్ చేయాలి అనుకుంటే మీరు నాకు కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు, పర్లేదండి, నేను చేంజ్ చేసుకుంటాను. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అండి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. And follow for more videos and thank you for watching my video Anshu's vlogs. Bye bye everyone.